తిరిగానమ్మా, ఆడబిడ్డ మాట్లాడమనేరా.
ఆడిబిడ్డ అమ్మ నాయనకి ఆపద వచ్చి నీ బిడ్డలు, నీ బిడ్డ.
నా బిడ్డలు ఇచ్చినారా అట్టే?
కాలు పెట్టుకొని తన్నుకుంటా పోయినావు. నేనేమన్నా అన్నానా?
దాంతో మాట్లాడు. రెండు గుత్తలు అంటే మనకేం మాట్లాడినా?
నేనేమన్నా నీ అమ్మని కన్నానా, లేకపోతే నీ అక్కని కన్నానా? ఏమన్నా పోతున్నావు పో.
నువ్వు పోయిన పోతానా నేను? నువ్వు సూపు ఎందుకు చూసినావు?
ఏమి సూపు మా నీ కళ్ళు ఎవడు చూసినాడు మా ఇప్పుడు?
ఆడ నన్ను అరుచుకున్నాను.
అమ్మా.
ఇప్పుడు సూపు చూస్తా.
కాదమ్మా, 10 ఏళ్ళ నుండి ఇప్పుడు చూసాను సూపు.
సరే మా ఇంటి దాని ఏం పని నీకు? సూపు చూస్తాంలే మేము. మా ఇంటి దాని ఏం పని నీకు?
ఏ.
తిడతాడు. చెల్లి లేని దానికి నేను ఇన్ని రోజులు ఓపిక పెట్టుకున్నా.
చెప్పు.
ఓ
నేనే కొట్టాను వచ్చి.
చూడ.
సరేలేమ్మా, మా తప్పు అయిపోయిందమ్మా.
ఏమి లేదు. కళ్ళు ఎట్లా మీకు?
రాని పోమ్మా. మీ మొగుడే రాని పోమ్మా.
అని నువ్వు గమ్మంగా ఉన్నానమ్మా.
నేను నీతోనే మాట్లాడతాను మేడం.
అమ్మే, మెట్టు తీసుకుని కొట్టే మీద నేను అతను నువ్వేంది మాట్లాడేదా?
నేను నీతోనే మాట్లాడతాను మేడం. గమ్మున ఉండు నువ్వు, నువ్వేంది ఆడ? నేను మాట్లాడుతున్నా కదా, గమ్మున ఉండు నువ్వు ఆడ.
మెట్టు తీసుకుని కొట్టే.
నాతో మాట్లాడి గెలుచుకొని గమ్మున ఉండా.
ఆయన మీద కొట్టేదిరా, నా కొడుతురా, నువ్వు కొడుతురా.
మేము ఏడమ్మా, మీ అంత వాళ్ళం కాదులే పో.
కారుకొద్దురా, నువ్వు దండం పెడతా.
సరేలే.
నువ్వు కొడుతురా నువ్వు.
ఇప్పుడు కాళ్ళు పట్టుకున్నా.
నువ్వు కాళ్ళు పట్టుకోవద్దు, నాకు అవసరమేలే.
నీతో బంధుత్వం కలుపుకుందామని కాళ్ళు పట్టుకున్నాడు. నీతో బంధుత్వం కలుపుకుందామని, నీలాంటి మంచిది ఆడ లేదని కాళ్ళు పట్టుకున్నాడు వచ్చి.
చెడ్డదానికి.
లే, అందరికీ తెలిసిపోయి ఎవరికి ఎట్టాను పల్లి అందరికి కాదా? తెలిసిపోయింది, తెలుసు. పైన భగవంతుడు లేడు, దేవుడా ఏడున్నావు నైనా నువ్వు నైనా.
ఆయన కూడా
ఇప్పుడుండదా? ఇప్పుడు కా చెప్పేది విను, ఇప్పుడుండదా యాది పాపం యాది పుణ్యం అని? చచ్చిపోయినాక పైకి పోతానా పైలోకానికే, అప్పుడు తెలుస్తుంది ఎవడురా పాపం చేసింది, ఎవడురా పుణ్యం చేసింది అని. నూనెలో వేసి కాల్చుతాడంట ఆయన.
నిన్ను కాల్చుకొని ఉంటారని.
నేను పాపాలు చేసింటే నన్నే కాల్చనీలే.
నేనేం పాపం చేసినా?
కాదు, నేను పాపాలు చేసింది నన్నే కాల్చనీలే.
ఎవరు న్యాయం చేయలే, ఎవరు పాపాలు చేయలే, ఎవరిని కొట్టలే.
కాదు, నేను అంటానా?
న్యాయంగా
నువ్వు గమనంగా ఉండు. కాదు, నేను అంటానా, నేను పాపాలు చేసిన నన్నే కాల్చనీలే దేవుడు అని నేను అంటానా.
ముగ్గురు కొడుతురా. కొడుతురా.
నువ్వు గమనం ఉండు మాయ, గమనం ఉండు.
సార్, ఆడ కూర్చో అన్నాడు సార్ మా అన్న.
ఎవరు?
మా పెద్దన్న. ఆడ ఆ పాప బోకులు అడుగుతాను. మా చిన్నది నిదానం పోతాను సార్. పోతా అంటే కాలు తగిలిందంట సార్.
ఎవరిది?
మెట్టుకాలు మా అన్నకు తగిలింటే, ఎందుకు మెట్టుకాలు తగిలిందంటే, ఏంది నాయన అని చెప్పి అట్టెట్టు కొట్లాడుకున్నారు సార్.
అంతేనా?
అంతే సార్.
అంటే వాడు పోయి పట్టుకున్నాడా?
అయ్యేం నేను చూడ జరగలా సార్.
చీర చించేసినాడంటే, ఉండుమా, నువ్వు ఉండు. నువ్వు ఉండు, నువ్వు ఉండు.
మీ చెల్లెలే కదా తమ్ముడు, చెప్పనే ఏం చెప్తాందో.
సాక్షిని విచారించు, నువ్వు మధ్యలో జోక్యం
మళ్ళీ అరుచుకున్నారు సార్. మళ్ళీ ఆమె వచ్చి వాళ్ళ మొగుడు దొబ్బుకోమింది సార్. ఆమె ఇంటికి వెళ్ళిపోయింది.
ఏ మొగుని దొబ్బుకొని? ఏ మొగుని?
మా మొగుని సార్.
కొట్లాడుకుంటా అంటే
పెద్దరెడ్డి అని దొబ్బుకో.
వద్దు మనకు, మనము సార్ వాళ్ళ దగ్గరికి పోదాము.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు పోయినారు, ఆమె ఇంటికి వెళ్ళిపోయింది సార్.
మళ్ళీ ఈడియాలు కూడా ఎత్తింది చూడు సార్.
ఏమని అరుచుకున్నారు మా? మో, ఏమని అరుచుకున్నారు?
అదే సార్, మెట్టుకాలు తగిలిందని, ఎందుకు తగిలిసినావే అంటే నాకు హక్కు లేదా ఇట్లా అట్లా అని అరుచుకున్నారు సార్.
అంటే ఈ దారిని పోయడానికి నాకు హక్కు లేదా అనిందా?
నేను తగలలేదు అన్నామా, తగిలిసిన.
అట్లా కాదమ్మా, అలిగేషన్ ఏంటంటే ఇప్పుడు ఆ పాపని ఏదో బలవంతం చేయాలని ఉండాలి.
అయ్యేం నేను చూడలా సార్, అయ్యేం నేను చూడలా.
ఆ చీర దించింది అని.
నేను అయ్యేం చూడలా సార్. కొట్లాడుకున్నారు, అరుచుకున్నారు, ఎవరు దాని వాళ్ళు పోయినారు, నేను పనికి పోయినా సార్. అయ్యేం నాకు
అందరూ వెళ్ళిపోయారు సార్, ఎవరు లేరు ఎండకాడ.
వాళ్ళ ఇంట్లో ఉన్నాడు ఈడు మళ్ళా ఏమన్నా?
లేదు సార్.
ఆ పాప ఇంట్లోకే?
యా పాప ఇంట్లో సార్.
వీళ్ళ భార్య ఇంట్లోకి ఈ పెద్దరెడ్డి దూరినాడు. ఎవరు మన మధ్యలో ఇదిగో కొట్లాడుతూ ఉన్నారు పోయ్.
చూడు సార్, చూడండి, ఏనండి.
ఉన్నారు పోయ్.
మళ్ళా వాళ్ళు ముగ్గురు ఇంట్లో పోయినారు సార్ అరుచుకొని.
పెద్దరెడ్డి ఆయన ఇంట్లోకి పోలా?
వీళ్ళిద్దరు ఇంట్లో, ముగ్గురు ఇంట్లో పోయినారు.
మా ఇంట్లోకి.
ఆమె కొట్లాడుకొని ఆడికి ఆమె వెళ్ళిపోయింది సార్.
అవును.
అంత జరిగింది సార్.
ఉండు ఉండు. నీ పేరేమ్మా?
నా పేరు తులసి సార్. వీళ్ళందరూ నాకు అన్నగారే సార్.
అన్నగారు. నీ పేరేమే?
నా పేరు తులసి సార్.
ఓకే.
జరిగిందా?
ఇంకా ఎవరున్నారు మా అప్పుడు?
మా తాత.
ఉందయ్యా, మధ్యలో ఉండు, ఉండు.
మళ్ళీ ఈయన ఉన్నారు, పిల్లోళ్ళు లేరు అంతే సార్. మళ్ళీ ఎవరు లేరు. మళ్ళీ అందరూ ఏడోళ్ళు వాళ్ళు.
ఇంకా ఎవరున్నారు నీతో పాటు అప్పుడు?
నాతో పాటు ఎవరు లేరు సార్. వీళ్ళే చిన్న చిన్న పిల్లోళ్ళు అందరూ.
ఎవరున్నారు చిన్న చిన్న పిల్లలు చూపి.
ఈ పిల్లోడు, ఇంకో
ఇటారా బాబు.
ఇంకో ఉన్నారు సార్.
ఏం పేరు నీ పేరు?
రెడ్డి అంటారు ఆ పిల్లోడు సార్.
రెడ్డి నువ్వేనా? కొడుకు, రెడ్డి కొడుకు. అట్లా బొచ్చు అంత అట్టే ఉందా?
లే సార్, కొండకు బావాలని తెల్లారుజామున.
సరే, ఏం జరిగింది?
తిరుమల.
మా చిన్నమ్మ గొర్రెలు అర్చని సార్, మా నాన్న కాలుతో తన్ని సార్.
తనిది నువ్వు చూసినావా?
ఇన్నే ఉన్నాం.
అంటే పొరపాటు తలిందా, కావాలని తన్ని పోయిందా?
కావాల్సిందే సార్.
టింగు టింగ్ అని పోతుంది సార్.
తన్నింది. అప్పుడు ఏం అరుచుకుంటే?
సార్
ఎవరు ఆయన అంటే ఎవర్రా?
ఏమవుతుందిరా నీకు?
ఏం పేరు? ఏం పేరు? నాగరత్న.
చూడు సార్, చూడండి మీరే, పిల్లోళ్ళు కూడా చూడు ట్రైనింగ్ ఇచ్చినారు.
ఏడ దాకా ఆయన ఏడు దాకా వచ్చిందా?
ఆ వల్ల వాళ్ళ ఇంటికి పోయింది సార్. వాళ్ళు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి పోయింది. నీకు ఏ మాకు దావు ఇదేరా, ఎవర్రా నువ్వు? మా మొగిన సార్, మాది దావు ఇదేరా, ఇదావనే పోతాం రా మేము, ఇదావనే నడుచమ్మా. మరిది వచ్చాడు కదమ్మా, ఆడ కేసు నిలబెట్టినారు, రాసుకోవాలా సార్ ఆ పొద్దు మీరు? అమ్మా వాళ్ళు వచ్చిందాక ఉండమ్మా, మన మరిది వచ్చిందాక మాట్లాడుకుందాం, సార్ వాళ్ళ కాటి బియ్యమ్మా, సంతకాలు చెప్పి ఇందో. ఏ నువ్వు కొట్టరా నన్ను, నువ్వు కొట్టరా నన్ను సార్.
నాకు ఒక మాట ఫోన్ చేసేది, నీ బయట చేస్తున్నారు, నాకు ఒక మాట ఫోన్ చేసి చెప్పేది.
ఎవరు అన్ని నెంబర్ మా కాడ ఉండదా? మాకు నీకు మాట్లాడలేవు.
నువ్వు బాబు.
ఎందుకు పట్టుకుని భార్య రావాలి ఇంటికి కూడా.
ఓయ్యా, ఓ సార్, ఓ సార్, ఇప్పుడు నేను నా
పల్లి మండలం ఓదివీడు పంచాయతీ దూళ్ళ హరిజనవాడ అనే గ్రామంలో పెద్దరెడ్డయ్య, చిన్నారెడ్డయ్య, రవి అనే అన్నదమ్ముల మధ్య ఇంటి జాగా విషయము, ఇంటి ముందు దారి విషయంగా గతంలో తగాదాలు ఉండినవి. ఆ విషయంగా గతంలో పెద్దరెడ్డయ్య, చిన్నారెడ్డయ్య అనే వాళ్ళు గొడవపడి పెద్ద మనుషుల ద్వారా రాజీ పడడం జరిగినది. ఆ విషయంగా పెద్దరెడ్డయ్య అనే అతను చిన్నారెడ్డయ్య మరియు అతని భార్యని గతంలో చాలాసార్లు తగరారు పడి తిట్టినాడని చెప్పేసి తెలిసినది. ఆ సందర్భంగానే నిన్నటి దినం మధ్యాహ్నం సమయంలో పెద్దరెడ్డయ్య అనే అతను చిన్నారెడ్డయ్య భార్యని అసభ్యంగా ప్రవర్తించి ఆమెను నానా బూతులు తిట్టినాడని చెప్పేసి నాగరత్న అనే ఆమె ఇచ్చిన ఫిర్యాదుపై పెద్దరెడ్డయ్య అనే అతని పైన కేసు నమోదు చేయడం జరిగినది. కేసు దర్యాప్తులో ఉన్నది. అంతేగాని ఈ విషయంలో అత్యాచారం అనేది ఎక్కడా జరగలేదు. అత్యాచారం అనే విషయం ఎక్కడా కూడా లేదు. అదేవిధంగా ఫిర్యాదుదారురాలుపై పోలీసులు ఎటువంటి అసభ్యంగా ప్రవర్తించడం జరగలేదు.